పూరి జగన్నాథ మందిరంలోని విమలాదేవి దర్శనం ఆదిశక్తి మహిమ. ప్రభాత కాలం బంగారు కిరణాలు విరజిమ్ముతున్న వేళ మహామహిమ గల పూరి జగన్నాథ మందిర దర్శనం. గోపురాలపై ఎగురుతున్న ధ్వజాలు, ఆకాశంలో పరిభ్రమిస్తున్న పక్షులు, లోనికి ప్రవేశిస్తున్న భక్తులు, అగరుబత్తి సువాసనలు, గజ్జల శబ్దాలు, ఇవన్నీ ఒక ఆధ్యాత్మిక లోకంలోకి మనల్ని ఆహ్వానిస్తున్నాయి. ఈ విశ్వ ప్రసిద్ధ ఆలయంలో జగన్నాథ స్వామితో పాటు ఆదిశక్తి రూపిణి విమలాదేవి గౌరవ స్థానంలో ఉన్నది. విమలాదేవి గర్భగృహంలో వెలుగులు విరజిల్లుతున్నాయి. బంగారు ఆభరణాలతో, పట్టు వస్త్రాలతో, పుష్పమాలతో అలంకరింపబడిన అమ్మవారు కాంతి విహారముగా కనబడుతున్నారు. ఆమ్రపండ్లు, పుష్పాలు, ధూపారాధనలు ఇవన్నీ అమ్మవారి పాదాల వద్ద భక్తి భావంతో సమర్పించబడుతున్నాయి. దీపారాధనలో వెలుగులు ఆమె ముఖ చంద్రాన్ని మరింత దివ్యంగా తీర్చిదిద్దుతున్నాయి. జగన్నాథుని ఆలయంలో మహాప్రసాదం కూడా మొదట విమలాదేవికి సమర్పించిన తరువాతే పవిత్రమవుతుంది. ఇది అమ్మవారి శక్తి స్థానం, ఆదిశక్తి సన్నిధి అని తెలిపే గొప్ప చిహ్నం. భక్తులు ధ్యానం చేస్తూ, ప్రార్థనలు చేస్తూ ఆమె దివ్య శక్తిని అనుభవిస్తున్నారు. అమ్మవారి ఆరాధనలో మనసు లీనమైతే ఆలయం అంతా వెలుగుల కాంతులతో నిండిపోతుంది. ఆధ్యాత్మిక తరంగాలు భక్తుల మనసులను ముంచెత్తుతూ అంతరంగ శాంతిని ప్రసాదిస్తున్నాయి. విమలాదేవి అనుగ్రహం పొందినవారు భక్తి, శక్తి, జ్ఞానంతో నిండిపోతారు. సంధ్యా సమయం ఆలయం దీపాలతో ప్రకాశిస్తుంది. గంటలు మ్రోగుతున్నాయి. భక్తులు ప్రదక్షిణలు చేస్తున్నారు. పూరి జగన్నాథ క్షేత్రంలో విమలాదేవి సన్నిధి మనసుకు అపారమైన భక్తిని, దివ్యానుభూతిని ప్రసాదిస్తుంది. ఆమె కృప పొందిన వారి జీవితాలు భక్తి జ్యోతులతో నిండిపోతాయి.